హలో అండి అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు ఖాళీ టైం దొరికిందని చెప్పి మనం పొట్టేళ్ళకైతే వచ్చినాము. అవుట్ గ్రేజింగ్ తీసుకెళ్తున్నామండి దీంట్లోను. ఇవైతే అవుట్ గ్రేజింగ్కి వచ్చిన తర్వాత చూడండి, ఈ విధంగా కొట్టుకుంటా ఉన్నాయి. ఇట్లా కొట్టుకొని కూడదండి, మనము దగ్గరుండి అట్లా తోలుకోవాలా. ఓకే అండి, ఇప్పుడైతే మనకి ఈ పొట్టేళ్ళు అయితే లక్ష నలభై ఎనిమిది వేలు పడ్డాయండి, పద్నాలుగు పొట్టేళ్ళు. ఇక ఒక్కొక్కటి ఎంత పడింది అనేది మీరే క్యాల్కులేషన్ చేసుకోండి. ఇవి వచ్చేసి మనం ఫోర్ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ పెట్టుకుంటామండి మన దగ్గర, ఆ తర్వాత అమ్ముతాము. వీలైతే వినాయక చవితికి అమ్ముకుంటామండి. చూడాలి మరి ప్రాఫిట్ ఎంత వస్తుందో. మనం ఇది సెకండ్ బ్యాచ్ అండి మనం తెచ్చుకోవడము. ఫస్ట్ బ్యాచ్ అయితే మనకు అంత ఐడియా లేదు కాబట్టి లాభం అయితే తక్కువ వచ్చింది, నష్టం అయితే రాలేదు. ఇట్లా కాకులు అందు వాళ్తుంటాయి ఫ్రెండ్స్ దాంట్లో మీద, అవి తోలకూడదు కాకులను, ఎందుకంటే దాంట్లో ఉండే గోమారి, పిరుదులు, పేను అంతా తింటూ ఉంటాయి. అట్లా కాకులను తోలకూడదండి మనము. ఇట్లా ఈ విధంగా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇట్లా గట్టుకు పట్టించినామంటే బాగా తింటాయి. అట్లా అట్లా గట్టుకు పోయి తినేటప్పుడు అందు పురుగు పుట్ట ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి మనము. పొట్టేళ్ళు అన్నట్టు పొలం మీద వదిలేసి మనం దూరంగా కూర్చున్నా కూడా కుక్కలందు వచ్చి పడతాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఎంతో కొంత నచ్చింది అనుకుంటున్నాను. ఓకే, thanks for watching అండి. బాయ్.